పద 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 పద, మాటలు కాదు, పద.
అక్కడ కారు వస్తుంది.
నువ్వు పదనానా ఎక్కడో, లేకపోతే ఇంట్లోకి వెళ్ళిపో నువ్వు. ఈ సోదరుని చెప్పొద్దు నువ్వు నాకు. ఎందుకే తిప్పావు?
అయ్యో అయ్యి బుద్ధింకే.
నీకెందుకే బొద్దింకలతో? నువ్వు పదవే.
అది చిన్నదా పెద్దది కదా?
కాదు,
చిన్నదై పెద్దదైతే పోయి పడిపోతారు అందరూ, చిన్నదైతే పడిపోతాయి అందరూ. ఎవరినే
నిన్నేనే
ఎవరికి అంటున్నావు?
తీస్తున్నాను, పంపిస్తాను అందరికి. కాత్యా సైక్లింగ్ అని బాగుందా? వా వా వా, జా చేత వాటర్లోకి. ఇవాళ ఇవాళ సిక్స్ రౌండ్స్ గబగబా వేసి వెళ్ళిపోదాం పదా. నిన్న ఎయిట్ వేసాం, ఇవాళ సిక్సే పద.
ఇన్నేద్దామా?
అంతే పదనా. జాత జాత కూర్చుని తొక్కాలే. తొక్కు తొక్కు తొక్కు, కూర్చుని తొక్కాలి.